ఏలూరు జిల్లా పెదవేగి మండలం వంగూరులో నాగలిపట్టి పొలం పనులు చేశారు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు. ఏరువాక పౌర్ణమి సందర్భంగా వంగూరు గ్రామంలో జరిగిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. మంత్రి మాట్లాడుతూ రైతులు వ్యవసాయ రంగంలో ఆధునిక యంత్రాలను ఉపయోగించే విధంగా ముందడుగు వేయాలన్నారు. ఇక పామాయిల్, కోకో గిరిజనులకు రైతులకు చెప్పిన విధంగా గిట్టుబాటు ధర కల్పించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ principal secretary Budithi Rajasekhar, commissioner Delhi Rao, chairman Srinivasa Reddy, జిల్లా collector Vetri Selvi, Denduluru M L A Chintamaneni Prabhakar Rao, A M C chairman Garapati Ramasita పాల్గొన్నారు.
సమస్యల్లో ఉంది, ధరలు రావడం లేదని ఏడు మార్కెట్ యార్డుల ద్వారా, మార్కెట్ ద్వారా కొనే కార్యక్రమం చేశాం, కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు కొంతమంది వెళ్ళి దాన్ని కావాలని దృష్టిలో పెడుతున్నారు. అవన్నీ మేము పట్టించుకోం. మాది రైతు ప్రభుత్వం, మా డ్యూటీ మేము న్యాయం చేస్తున్నామా లేదా, సక్రమంగా మేము మా శాఖని రైతుకి మేలు చేస్తున్నామా లేదనేది దాని మీద కూడా దృష్టి పెట్టాం. ఈరోజు చిత్తూరు జిల్లాలో మామిడి పండింది ఐదున్నర లక్షల మెట్రిక్ టన్నులు, దానికి కూడా ధర పడిపోయింది. కంపెనీలకు అడిగితే ఏడు రూపాయల కంటే ఎక్కువ మేము కేజీ కొనమంటున్నారు. రైతులు ఆందోళన చెందుతున్నారు. ఎవరు మాకు వచ్చి చెప్పలేదు, పేపర్లో చూసాం, మీడియాలో చూసాం. ఇమీడియట్ గా ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టాం. ఏదైతే చిత్తూరు జిల్లాలో మామిడి ఉందో కంపెనీల మీద ఒత్తిడి చేసి కేజీకి మీరు ఎనిమిది రూపాయలు పెట్టి కొనండి, మేము ఒక నాలుగు రూపాయలు ఇస్తాం, పన్నెండు రూపాయలు ధరకు తగ్గకుండా కేజీ కొనమని ఆదేశాలు ఇచ్చాం. రేపు మానేసి ఎల్లుండి.